ఆనంది వాళ్ళ ఇంటికి జ్యోతి వస్తుంది. జ్యోతి రాగానే ఆ కారు చూసి అక్కడ ఉన్న ఆనంది వెళ్తుంది. ఏంటి జ్యోతమ్మ ఇలా వచ్చావని చెప్పి అడిగితే, ఇదిగో ఆనంది, నువ్వు గుడిలో ఈ పర్సు మర్చిపోయావు, ఇది ఇచ్చి వెళ్ళడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే అయ్యో జ్యోతమ్మ ఇచ్చేదానివి కదా ఉంచలేకపోయావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదులే, ఇది కానీ జీవన చూసిందంటే మళ్ళీ గొడవ అవుతుంది, అందుకే తీసుకువచ్చేసానని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న ఆనంది అయితే సరే జ్యోతమ్మ అని చెప్పి అలా జ్యోతమ్మ దగ్గర పర్సు తీసుకుని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అటుగా ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి ఆనంది ఎటు వెళ్ళిందని అటు చూసేసరికి జ్యోతి చేతిలో ఉన్న పర్సుని ఆనంది తీసుకుంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జ్యోతి చేతిలో ఉన్న పర్సుని ఆనంది తీసుకోవటంతో ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి ఆదిత్య అక్కడే అలా ఉండిపోతాడు. ఇక జ్యోతి అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో ఆదిత్య దగ్గరికి సునంద వచ్చి ఏంటి నాన్న ఇక్కడేం చేస్తున్నావు అది అని చెప్పి అలా వస్తుంది. వచ్చి ఆదిత్య చూస్తున్నది సునంద కూడా చూసి ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతి, ఆ లాయర్ జ్యోతి మన ఇంటికి వచ్చి ఆనందితో ఇలా సీక్రెట్గా మాట్లాడుతుందా, అది మన కోడలు కూడా మాట్లాడుతుందా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి ఆదిత్య అయితే వాళ్ళ అమ్మ సునందతో చూసావా మమ్మీ, ఆనందికి మనం ఎంత చెప్పినా సరే తనకి తన జ్యోతమ్మ ఎక్కువ అని చెప్పి అంటాడు.